Hello guys, welcome to my YouTube channel. చాలా రోజుల తర్వాత ఒక బేరానికి వెళ్దామని ఫిక్స్ అయిపోయినాము. అయితే బండి స్టార్ట్ చేసి బండి హైవే నుంచి వెళ్ళిపోతుంది అనమాట. సో మేము అనుకున్నది ఏంటంటే బేరం కాదు, ఒక కాడ బేరం చేసినాము. ఇంత మునుపు మా చిన్నమ్మల దగ్గర గున్నలు కొన్నాము. వాటి పైసలు ఇద్దానికి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఒక బేరానికి వెళ్దాంలే అన్నట్టు ఆలోచనతో బయలుదేరుతున్నాము. చూద్దాం, ఈ పైసలు అయితే కట్టి వచ్చిన తర్వాత ఎక్కడన్నా పందులు దొరుకుతాయేమో చుట్టుపక్కల చూసిన తర్వాత మాట్లాడదాం. డబ్బులు కట్టనీకైతే వాళ్ళ ఊరికైతే బయలుదేరినాము. వెళ్ళిన తర్వాత పైసలు ఇచ్చిన తర్వాత ఇంకో వాళ్ళ దగ్గర గున్నలు ఉన్నాయి, ఇంకా ఒక 20 గున్నలు ఉన్నాయి. సో వాటిని కూడా అడుగుదాం అనుకున్నాము. వాటిని కూడా అడుగుదాం అనుకుని వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఉంటారో లేరో అని అయితే నాకైతే తెలియదు. నేనైతే మార్నింగే ఫోన్ చేసి చెప్పాను వాళ్ళకి, మేము ఇంటి దగ్గరనే ఉండండి, మేము వస్తున్నాము, డబ్బులు తీసుకొని వస్తున్నాము ఉండండి అని చెప్పినాము. అయితే వాళ్ళు ఉన్నారో లేదో అయితే తెలియదు, కాకపోతే వెళ్ళనైతే వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే డబ్బులు కట్టిన తర్వాత అంటే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి ఒక 20 రోజులు ఆగిరన్నమాట. సో వేరే వేరే వాళ్ళు అయితే ఎమ్మటే క్యాష్ ఇచ్చి వెళ్ళిపోండి, నమ్మకం లేదు అది ఇది అని అంటారు కాబట్టి, మనకు నమ్మకంతో ఉన్నారు కాబట్టి మా చిన్నమ్మలే కాబట్టి ఆగిపోయారు అన్నమాట. అసలు వాళ్ళు 19 గున్నలు అమ్మకపోతుండే, వాళ్ళకు డబ్బులు అవసరం ఉన్నాయని అమ్మేసిరన్నమాట. సో వాటినైతే మేమే తీసుకున్నాము. ఇంత మునుపు ఒకరు ఏడున్నర, ఏడు జత 7,500కు అడిగినారు వాటిని. అవి పిల్లలు పిగ్లెట్స్ చిన్నవి, వాటిని అడిగిరు కానీ మేము ఇయ్యలేదు. ఎందుకంటే ఇక కొంచెం ఇంకొన్ని రోజులు అయితే రేట్ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి పెరిగితే పెరగవచ్చు, తగ్గితే తగ్గవచ్చు, ఏదైతే అది అయింది పర్లేదులే అన్నట్టు వాటిని అయితే అట్టనే ఉంచుకున్నాడు మా బొమ్మర్ది గాడు. సో ఎవరో కొనలేదు, మా బొమ్మర్ది గాడే తీసుకున్నాడు ఆ గున్నల. అయితే ఇక పైసలు ఇద్దాం కదా అని నన్ను తీసుకెళ్తున్నాడు అన్నమాట. మేము వెళ్తున్నాము. ఇక ఆ డబ్బులు అయితే కట్టిన తర్వాత ఇంకో కాడ పందులు ఉన్నాయని చెప్పారు, ఆడికైతే వెళ్ళిపోవాలి. సో ఇప్పుడైతే మనమైతే వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోదాము, వెళ్ళి డబ్బులు అయితే కట్టేసి వద్దాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు అయితే దగ్గరనే, ఇప్పుడు మనకు ఒక 14 కిలోమీటర్లు మా ఊరు నుంచి అని 14 కిలోమీటర్లు వస్తుంది. అయితే ఆ గున్నలకైతే చాలా రేట్లు అడిగారు అన్నమాట. చాలామంది అడిగిపోయారు. అందరు అడిగిపోయిన తర్వాతనే వాళ్ళకి నమ్మకం కుదిరిన తర్వాతనే మేము తీసుకున్నాము అదే రేటుకి. ఫస్ట్ అయితే అసలు మా బాబాయి మా చిన్నమ్మ అయితే రేట్ అసలే పనియలేదు, మస్తు రేట్లు చెప్పారు. ఆ రేట్లకు అసలు మాకు పడతాయో పడవో అని డౌట్ వచ్చింది. ఏదైతే అదైంది, ఇక 4 రోజులు బియ్యం పోసుకుందాం పదరా అని తీసుకెళ్ళిన వాడిని. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు దొరకట్లేవు, 4 రోజులు పెరిగే గున్న కాబట్టి అంతకంత రేటు వచ్చినప్పుడే అమ్ముకుందాంలే అన్నట్టు ఆపుదాంలే అన్నట్టు అయిపోయాను. అయితే అంత మునుపు వైరస్ వచ్చి ఉండే వాళ్ళ దగ్గర ఒక 4 పందులేమో చనిపోయినాయి. ఓ 4 కాదు రెండేమో చనిపోయినాయి. 2 చనిపోయిన తర్వాత ఇక మీ అసలు అన్నం తినడానికి ఏ పందులు లేకపోయేసరికి 20 గున్నలు ఇప్పించిన. సో 20 గున్నలు ఇప్పించిన తర్వాత వాడు తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళిన వాని దగ్గర ఇంకో 11 గున్నలు ఉంటే వాటిని వేరే వాళ్ళకి అమ్మేసిండు. సో అది వేరే విషయం. అయితే ఆ గున్నల పైసలు ఈ గున్నలకి ఇచ్చేసిండు అన్నమాట వీళ్ళకి. సో ఎందుకంటే దగ్గర వాళ్ళ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దగ్గర వాళ్ళ దగ్గర నుంచి పైసలు కానీ పందులు కానీ ఎప్పుడైనా తీసుకున్నామంటే వెంటనే ఇచ్చేసేయాలి, ఎక్కువ రోజులు ఆపొద్దు. సో ఎక్కువ రోజులు ఆపితే మాత్రం వాళ్ళ దగ్గర మనకు మాట వచ్చేస్తుంది అన్నమాట. సో అట్లా నిర్ణయించుకొని మేము ముందుగానే ఇచ్చేద్దాం పదా అని ఆపేసినాము. ఎంత మనకు దగ్గర అయినా అంతా మనకు దగ్గర వాళ్ళైనా డబ్బులు మాత్రం కన్ఫామ్గా ఇవ్వాలి. సో అక్కడైతే డబ్బులు అయితే కట్టేసినాము. కట్టేసిన తర్వాత వేరే కాడ పందులు ఉన్నాయని ఆడికి వెళ్తున్నాము. సో ఇక్కడికైతే ఈడ పందులకైతే వచ్చేసినాం అన్నమాట. మేము సరే దారి మధ్యలో ఇంత మునుపు దీపావళి అవతల ఇవి గున్నెలు చూసినాము. దీపావళి అవతల ఈ గున్నెలు చూస్తే చిన్న చిన్న పిల్లలు, అవి అప్పుడే పుట్టిన పిల్లలు. సో ఇప్పుడు రీసెంట్గా మేము వెళ్ళి చూస్తే ఇప్పుడు చూడండి, ఆ బియ్యం పోసిన తర్వాత చూపిస్తాడు ఎంత పెద్దగా అయినాయో, మీరే షాక్ అవుతారు. సో ఈ పంది పిల్లలు అనేది చాలా బాగా పెరిగి వచ్చినాయి అన్నమాట. నేను అసలు మేము ఒకసారి తప్పు పని ఏం చేసినామంటే రేటు బేరం మాట్లాడే కాడ కొద్దిగా తప్పు అటు ఇటు మాట్లాడినాము. అంటే ఈ రూపాయి తక్కువకి వస్తుందేమో అని ఇంకా ఆశతోటి తక్కువకి అడుగుదాం అనుకున్నాము. సో అది ఆశ దురాశ అయిపోయింది. ఇక్కడైతే ఏమైందంటే ఇప్పుడు వెళ్ళినాయి చూసారా ఈ గున్నలు, ఈ ఐదు గున్నలు ఆరు గున్నలు, ఆరు గున్నలు అయితే ఆ ఐదు గున్నలు ఇస్తా అన్నాడు. ఐదు గున్నలు ఒక పందిని ఇస్తా అన్నాడు. సో వాటికైతే రీజనబుల్ రేట్లు, మంచి రేట్లు చెప్పిండు అన్నమాట. మనకు అసలు చంకన పెట్టుకొని వెళ్ళి తీసుకెళ్ళిపోయే రకాన్ని లెక్క ఉండేది. సో కొంచెం మిస్ అయిపోయింది అనమాట. ఈ గున్నలకు రేట్లు మస్తు చెప్పిండు, ఆ పందులకేమో ఆ తల్లి పందికేమో చాలా తక్కువ చెప్పిండు. సో ఇక మేము అనుకున్నాం కదా గున్నలకు అంత రేట్లు, సరే పందిని ఫస్ట్ బేరం చేసుకున్నాము. ఫస్ట్ పందిని బేరం చేసుకున్నాము, తర్వాత గున్నలు బేరం చేద్దాంలే అన్నట్టు అయిపోయాను. అయితే వాళ్ళు చాలా తెలివిగా ఆలోచించి ఏం చేసారంటే పందికి చెప్పడమే చాలా తక్కువ చెప్పారు అనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు. సో మేము వాళ్ళు చెప్పేదానికంటే ఒక 1000 రూపాయలు తక్కువ చేసి తీసుకెళ్తామన్నాం. సరే దాని భయాన్ని అయితే ఇచ్చేసినాం అనమాట. భయాన్ని ఇచ్చేసిన తర్వాత ఈ గున్నలకు వచ్చేసి మస్తు రేట్లు చెప్పిండు, జత 10,000 చెప్పిండు. అరే 10,000 చెప్పినా కాడ 10,000 ఉంటుందా అనుకున్నాము. సరే మేము అయితే ఒక ఫస్ట్ అయితే 6,000 అడిగినాము. 6,000 నుంచి 7,000 వరకు అయితే వచ్చినాము లాస్ట్. అయితే ఇక కొద్దిగా అంటే వీడియోలో చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి అనుకోండి, చాలా కొన్ని తక్కువనే ఉంటాయి అన్నమాట. వెయిట్ వచ్చేసి ఎంత వస్తాయంటే 10 నుంచి 15 కేజీల వరకు వెయిట్ వస్తుంది. ఇక ఆ వెయిట్ వాటికి ఒకటి 5,000 చెప్పేసరికి మేము షాక్ అయినాము. సర్లే ఏదైతే అదైంది అన్నట్టు తీసుకుందాంలే అని ఫిక్స్ అయినాం. కానీ ఆ తాత అస్సలు రేటు పడనీయలేదు. ఇక గున్నల విషయం పక్కన పెడితే పందులనే మేము బేరం మాట్లాడుకున్నాము. ఒక పంది 5 గున్నలు ఉండే ఆయన దగ్గర. సో ఆ చిన్న చిన్న గున్నల పందులు ఇస్తా అన్నాడు, 5 గున్నలు పందిని ఇస్తా అన్నాడు. సో మేము దానికైతే రేట్ అడిగినాము. రేట్ అడిగిన తర్వాత రేట్ ఏంది ఇప్పుడు ఫస్ట్ అయితే గున్నలు అయితే మేత తిన్న తర్వాత చూసుకోండి, ఫస్ట్ గున్నలు చూసుకోండి తర్వాత మాట్లాడదాం అన్నాడు. అయితే తాత వచ్చేసి అన్నాడు కదా మంచి రేటే ఉన్నది మాట్లాడదాంలే దాన్ని ఇద్దాంలే అని అన్నాడు. సో మేము కూడా మంచి రేట్ ఇస్తాడేమో చూద్దాంలే అన్నట్టు మేము కూడా ఆలోచించినాము. ఇక ఎట్లయితేంది చూద్దాంలే అన్నట్టు అయిపోయినా. ఇవైతే గున్నలు, ఈ గున్నలు అయితే చూడండి. తర్వాత నెక్స్ట్ పందుల్ని చూపిస్తాను. ఆ పందులు బేరం అయితే కాదా అనేది తర్వాత చూద్దాము. అయితే మేము అనుకున్నాం కదా మాకే ఇస్తలే, మా ఆగరు తప్ప ఎటు పోతుందిలే అన్నట్టు ఉద్దేశంతో మేము ఉన్నాము. ఒకలా పందిని బేరం చేసుకున్నాం. బేరం చేసుకున్న తర్వాత ఏం చేసారంటే గున్నలకు రేటు పడినీయలేదు. సో వాళ్ళ దృష్టిలో ఏమొచ్చిందంటే వీళ్ళకు ఇంత తక్కువకి ఇస్తున్నాం ఏంది అనే ఉద్దేశంతో వచ్చినట్టున్నారు. అయితే మేము ఫస్ట్ ఇంకో కాడ మళ్ళీ వేరే కాడికి పందులకని వెళ్తున్నాము. వెళ్ళిన దారిలో ఈ వీడియో తీసుకోవడం జరుగుతుంది. సో ఇంకా వేరే దగ్గర పందులు ఉన్నాయి కదా, సో అవి కాకపోతే ఇవి, ఇవి కాకపోతే ఇవి అనుకున్నాము. ఇట్లా అనుకొని ముందుకైతే పోయినాం. కానీ అసలు మేము వచ్చేసరికి ఆడ కొంచెం తేడా అయిపోయింది. సో ఏదైతే అదైంది, పోతే పోనీలే అనుకుని ఫిక్స్ అయిపోయినాము. ఇక వాటినైతే పోనీయద్దు అనుకున్నాము. ఇంకో కాడ ఏమైందంటే వేరే వాళ్ళకి డబ్బులు కట్టనీకి పోయినాం. మా చిన్నమ్మలకు కట్టాలి, ఇంకొక ఆయనకు కట్టాలి. ఆయనకు డబ్బులు కడతానికి పోయినాం. పోయిన తర్వాత అయితే ఆడ ఒక 6 గున్నల పందిని మేము తీసుకున్నాము. 7 గున్నలు ఒక పందిని తీసుకున్నాము. అలా 2 గున్నలు తప్పిపోతే వాటిని బట్టనీకి అయితే పోయినాము. పోయిన తర్వాత అంటే మేము వచ్చే గ్యాప్లో చూద్దాంలే మాట్లాడదాంలే అనుకున్నాము. కాకపోతే ఆడ ఏమైందంటే ఇక మేము వచ్చే గ్యాప్లోనే ఆయన పనికి పోయిండని చెప్పింది వాళ్ళ ఆవిడ. సో ఆ విధంగా అయితే ఆమె అటైతే అటు వెళ్ళిపోయింది, ఆయన అటు వెళ్ళిపోయిండు. సో మేము తర్వాత కూడా ఆమెకు ఫోన్ చేసి మాట్లాడినాము. మాట్లాడితే ఆమె ఏమన్నదంటే, నేను ఒకటి 4,500 కంటే తక్కువకి అన్నది. గంత రేటా ఎక్కడుంది పెద్దమ్మ, రేటు లేదా అని చెప్పినా కానీ వాళ్ళు వినలేదు. సో మొత్తానికైతే అంత రేటు చెప్పేసరికి మేము కూడా కొంచెం షాక్ అయిపోయినాము. ఆ షాక్ నుంచి మేము కోలుకోవడానికి చాలా టైం పట్టింది అనుకో. సో సరే అది ఆ విషయం పక్కన పెడితే ఇక మేము వాటిని అడగదలుచుకోలేదు, మళ్ళీ కూడా పోదలుచుకోలేదు. కానీ ఎందుకో మంచిగా అనిపించినాయి కానీ ఇక పోదాం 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 అనుకున్నాం. కానీ మళ్ళీ రిటర్న్ వెళ్ళినాం. ఒక విధంగా మళ్ళీ రిటర్న్ వెళ్ళి మళ్ళీ అడుగుదాం అనుకున్నాం. మళ్ళీ అడిగినా కానీ సేమ్ అదే ఆన్సర్ ఇచ్చారు వాళ్ళు. సో మాకైతే కొంచెం అనే ఏమంటారు, ఎక్కువ వీళ్ళకి ఎక్కువ ఆశ ఉంది, ఇవి అసలు వీళ్ళకి ఈ రేట్లు అమ్మో, ఈ రేట్లు పెట్టి మనం కొనగలమా, మనం సాదగలమా అనుకున్నాం. సో ఈ లెక్క ప్రకారం చూస్తే నా పందులు అనవసరంగా అమ్ముకున్నారా దేవుడా అనిపించింది. ఎందుకంటే నాకు తల్లి పందులు వచ్చేసి 40-50 పందులు ఉండే. అవి కొన్ని 10 పందులు ఏమో దొంగలు తోలుకపోతే మిగతా పందులు నాకాడ ఉంటే అవి చికాకు లేపుతున్నాయని, రేట్లు తక్కువ ఉన్నాయని తక్కువ ధరలకి అమ్మేసిన అప్పుడు. సో అట్లా ఇప్పుడున్న రేట్లు బట్టి చూస్తే అసలు నేను ఎందుకు అమ్ముకున్నారా బాబు అని అనిపించింది. అంతగానో చెప్తున్నారు ఒక్కొక్కరు రేట్లు, అసలు చిమ్మున అంటే చిమ్మున చెప్పేస్తున్నారు. అసలు ఆ విధంగా ఆ రేట్లను నేను చూస్తే నేనైతే షాక్ అయిపోయినా. అబ్బా దేవుడా, ఇంకోసారి మళ్ళీ కనుక ఇక బేరాలు చేయొద్దురా అని అనిపించింది. అంత రేట్లు అయితే చెప్పారు. సో ఏదైతే అదైంది, వాళ్ళకైతే కొద్ది ఆశ ఎక్కువే ఉందనుకో. ఆ ఆశ అంటే ఇప్పుడు కట్టిన కాపు ఇక కాసేయడం, బియ్యం తెచ్చిపోయడం అనేది ఇది చాలా ఇబ్బంది కదా. సో ఆ విధంగా అయితే వాళ్ళు రేట్లు అట్లా చెప్పేసరికి ఇక వాళ్ళు పెట్టుబడి పెట్టి ఉంటారు, కాయడం, అటు ఇటు తిరగడం, పని మానుకొని పోవడం, వాటి మీదనే ఉండడం అనేది మాకు అర్థమైపోయింది. సో ఆ విధంగా అయితే మాకు అర్థమైంది. కానీ ఇక వాళ్ళకి చెప్పినా అర్థం కావట్లేదు. వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీడు ఇంత పెట్టి కొంటున్నా, ఇంత పెట్టి కొనుక్కోపోతే మళ్ళీ వేరే వాళ్ళకి ఎంతకు అమ్ముకోవాలి, వీడు ఎన్ని రోజులు ఆపుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఆలోచిస్తే బెటర్. ఎందుకంటే ఆ పైసలు వచ్చేసేది ఆ పందులు పెరిగే కొద్దీ ఆ పైస పెరుగుతుంది, ఓకే. కానీ ఎన్ని రోజుల వరకు పెరుగుతుంది అనేది అర్థం కాదు. సో చిన్నపిల్లలు తీసుకుపోయి ఏం చేద్దాం అనుకున్నాం. సో ఏదైతే అదైందిరా బాబు, మళ్ళీ ఇక మనకు నచ్చింది కదా, ఇంకో రూపాయికి తక్కువకి ఇస్తారేమో చూద్దాం పదా అన్నట్టు మేము మళ్ళీ వెళ్ళినాం. మళ్ళీ వెళ్ళిన తర్వాత అదే వీడియోని అదే రకంగా అదే పందులని మళ్ళీ చూపించిండు, మళ్ళీ బియ్యం పోసిండు, మళ్ళీ చూపి మళ్ళీ ఒకసారి చూపి అసలు ఏంది మేము సరిగ్గా చూడలేదు వీటికి ఇంత రేట్లా అని మేము అనేసరికి మళ్ళీ ఇప్పిండు. కొన్ని బియ్యం పోసి అందులో అయితే ఆపిండు. తర్వాత పందిని కూడా చూపిస్తా అని చెప్పిండు. సరే పందిని అయితే ఇప్పుడు ఏమొద్దులే కానీ గున్నలు అయితే చూపి చూపి అనేసరికి చూపిస్తున్నాడు అన్నమాట. సో కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ పందిని చూపి అని మేము అడిగినాం. మేము అడిగితే మళ్ళీ ఆ బియ్యం దీన్ని ఇప్పుడే బియ్యం పోసినా కదా చూపిస్తా కానీ వెయిట్ చేయమన్నాడు. సో వీటికైతే బేరం అయితే చెప్తున్నాడు. అదే చెప్పిన ఇంతసేపు చెప్పినా కదా, మళ్ళీ అడిగిన, మళ్ళీ అడిగితే మళ్ళీ అదే రేటు కానీ మళ్ళీ తక్కువ అయితే చేయలేదు. అమ్మ చాలా ఆశపరులు అనుకున్నా, అంటే ఆశ అంటే ఎవరికైనా ఉంటుంది కానీ మరీ ఇంత ఆశ అనేది నాకైతే తెలియదు. సో ఇంత ఆశ పెట్టుకుంటే అంటే మేమేనా తక్కువ ఆశ ఉంది, మాకు ఆశ లేనిది ఇన్నిసార్లు నేను తక్కువకి ఇచ్చినంటే పందుల మామూలు సార్లు తక్కువకి ఇవ్వలేదు, నేను అమ్మిన ప్రతిసారి తక్కువకే ఇచ్చిన. అమ్మ నాకు అనిపించింది అమ్మ అందరికి ఆశ ఉంది నాకు ఒక్కనికే లేదేంద్రా బాబు అనిపించింది. అంత తక్కువకి ఇచ్చి అంత పెద్ద రేట్లు చెప్తున్నారు కాబట్టి నాకు మా అబ్బా నేను కూడా ఉంచుకుంటే బాగుండ్రు అనిపించింది. సో గట్ల వెళ్ళే సలుగు అవి పడ్డలు మాత్రం బాగున్నాయి. ఎందుకంటే తల్లి పందులు గుంజుకున్నా మస్తుగా అనిపిస్తాయి. ఎందుకంటే బారు ఉన్నాయి, సలుగు ఉన్నాయి, మొగది ఉన్నది, ఆడే ఉన్నాయి, బార్లు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, చూస్తే చంకన పెట్టుకుని తీసుకెళ్ళే రకంగా ఉన్నాయి. సో ఆ విధంగా ఉన్నాయి కాబట్టి నేనైతే నచ్చినాయి కాబట్టి పెడదాం అనుకున్నా. కానీ ఆ తాత మాత్రం అసలు పనియలేదు. సో పందిని ఏదో మాటలో మాట కలుపుదాం అనుకున్నా కానీ అస్సలు కుదరలేదు. కానీ మంచి రేట్లు చెప్పారు, బడ్జెట్ మామూలు మంచి రేట్లు చెప్పలేదు అసలు, మంచిగా సంకన పెట్టుకుని తీసుకుపోవచ్చు అనిపించింది. అమ్మ ఏదో మా శని ఏదో అనుకున్నాం కానీ ఇక అది జరగలేదు, అయిపోయింది. ఇక రేట్లు అయితే పోయినాయి. పందులు అయితే వేరే వాళ్ళు వీటినంటే వేరే వాళ్ళకి అమ్మేస్తా అన్నారు. అయితే ఇక్కడ ఏమైందంటే మేము అడిగినప్పుడు పందిని గున్నల ఇంకో 10 గున్నలు కలిపి ఒకేసారి తీసుకుపోమన్నారు. ఒకేసారి తీసుకుపోమంటే మేమేం చేసినామంటే సరే రూపాయి అటు ఇటు తక్కువనో పంది దాంట్లోనో దీంట్లోనో తక్కువ చేస్తారులే తీసుకుపోదాంలే అనుకున్నాము. అయితే వీళ్ళు ఏం చేసిర్రంటే ఒకటే పందిని అమ్ముకున్నారు, పందిని గున్నలు అమ్ముకున్నారు, ఇంకో 10 గున్నలు అట్లనే ఉంచిర్రు. ఏమో మేము 10కి మంచి బేరం మంచిగానే మాట్లాడినాం కదా, మంచిగానే అడిగినాం కదా రేటు, మరి మాకెందుకు ఇవ్వలేదని మేము అన్నాం. సో ఇక్కడ ఏం జరిగిందంటే మాకు బేరం మాట్లాడనీకి సరిగా రాలేదు. అయితే ఫస్ట్ ఏంటంటే గున్నలకు అంత రేటు పెట్టొచ్చా పెట్టకూడదా అనే ఆలోచనతో ఉండిపోయినాము. సో ఇక ఆ రేట్లు అయితే అట్లా ఉండిపోయినాయి. ఆమె ఇక వాళ్ళని అడగలేదు, మళ్ళీ అడుగుదామని ప్రయత్నం చేసినా కానీ ఇక వాళ్ళు ఇవ్వర్రా బాబా అనే అర్థం అయిపోయింది. సో మేమైతే అట్లా అనుకున్నాం, ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, వాళ్ళకు నచ్చిన రేటే వచ్చినప్పుడు అమ్ముకొని వెళ్ళి అన్నట్టు వదిలేసిన అన్నమాట. సో ఆ విధంగా అయితే అట్లా ఉన్నాయి. గున్నలు అయితే చాలా బాగా నచ్చినాయి నాకైతే, మామూలుగా లేవు. ఒక్కొక్కటి వెనక కాలు అందుకుంటే ముందటి కాలు అందుకోవడానికి చాలా టైం పట్టేది, అంత బాగున్నాయి. నచ్చినాయి. కానీ ఆ రేట్లు మాత్రం బాగా బీభత్సంగా చెప్పారు. ఇంకో నెల 2 నెలలు అయితే వాళ్ళన్న రేటు ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే ఆ రకంగా ఉన్నాయి కాబట్టి.
ఆ టైప్లో ఉన్నాయి కాబట్టి పెంచుకోవచ్చు, ఏం కాదు. బియ్యం పోసినా తొందర పెరిగే గున్నలు ఇవి. సో ఆ విధంగా అయితే అట్లున్నాయి. తాత మాత్రం రేట్లు మాత్రం తక్కువ చేయనున్నాడు. ఇక మాకే ఇక మంచిగా అనిపించలేదు, సపరేట్ సైలెంట్గా వచ్చేసినాం అన్నమాట. ఇప్పుడు అవి వచ్చేసి జత 10,000 చెప్పారు మాకు. పందిని ఒక 15,000 చెప్పారు. పందిని 15,000 చెప్తే పందిని 14,000కు అడిగినాం. గున్నలు మాత్రం చాలా తక్కువ రేటుకి అడిగినాం లే, కానీ వాస్తవంగా మనం కూడా అమ్ముకోవాలి కాబట్టి తక్కువనే అడగాలి. ఎందుకంటే మనకు మళ్ళీ ఇంకో రూపాయి రావాలి కదా. మనం తెచ్చుకొని మనం సొంతంగా తెచ్చిన రేటుకి ఇస్తే మనం ఏం లాభం పడ్డట్టు? మనకు ఆటో కిరాయిలు పడతాయి, అది తాగుడు తినుడు అంతా అందులోనే పందుల మీదనే వెళ్ళదీయాలి కాబట్టి. సో మేము కూడా ఒక తక్కువనే అడిగినాము. అడిగిన తర్వాత కూడా తాత ఇవ్వనన్నాడు. మంచి రేటే అడిగినాం. మీకు లాస్ట్కి అయితే 7.5 వరకు అడిగినాం. అడిగితే కాదన్నాడు. సో ఇంతసేపు నుంచి పంది ఏది పంది ఏది అనుకుంటున్నాం కదా, ఇప్పుడు పందిని ఇద్దానికి పోయిండు ఆ తాత. పందిని ఇప్పే తాత అంటే పోయిండు. పోయిన తర్వాత ఆ పందిని కూడా చూడండి ఒకసారి ఎట్లుంటుందో. అది కూడా మంచిదే, పంచిత్తనం పంది, పంది మంచిదే, గున్నలు మంచియే. మేమే ఎట్లా పోగొట్టుకున్నారా దేవుడా అనిపించింది. అంటే మాకు ఇవ్వనన్నాడు. ఇగో ఇక్కడ వస్తుంది చూడండి పంది, ఇదే పంది అన్నమాట. నా దగ్గర ఉన్న పందులు కూడా ఇట్లనే సేమ్ ఉండేది, ఆ పంది లెక్కనే ఉండేది. కాకపోతే కొంచెం అటు ఇటు తేడా ఉండేది. సో ఆ విధంగా అయితే ఉన్నది పంది. తాత మాత్రం ఆ రేట్లు చెప్పిండు. ఇక రేట్లు కొంచెం తక్కువ చేయ అంటే చేయనన్నాడు. పందికి మంచి బేరం చేస్తే ముసలమ్మ పన్నీయలేదు. ఒకరి తర్వాత ఒకరు ఈ విధంగా అయితే పందులు అయితే పన్నీయలేదు. నేను సర్లే అని సైలెంట్ లైట్ తీసుకున్నాము. ఆ నుంచి అక్కడి నుంచి అయితే వచ్చేసినాము. అయితే ఆ విధంగా ఆ రేట్లు అయితే అట్లా ఉండిపోయినాయి. మేము ఇక వాటిని పెడదాము చేద్దాము అనే ఆలోచన అయితే ఏం లేకుంటుండే, ఎందుకంటే లేతగున్న కాబట్టి ఆ రేట్లు పెట్టాలనిపించలేదు. సో కాకపోతే కొంచెం ఏంటంటే పెరుగు మంచిగా పెరుగుదానికి మంచిగా ఉండేది, పిల్లలు చదువుకున్న మంచిగా పిల్లలు పుట్టేది అనుకుంటా. బార్లు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి గున్నలు. అసలు చూస్తే మస్తు మనసు కంటికి అయితే మంచిగా నచ్చినాయి, కంటికి బీభత్సంగా నచ్చినాయి. కానీ రేట్లు మాత్రం హై లెవెల్లో చెప్పేసారు అనమాట. సో ఆ విధంగా అయితే మనకు ఆ పందులు ఇక మన కాడికి రాలేదు. పందిని అయితే వేరే వాళ్ళు బేరం చేసుకున్నారంట, గున్నలు వాళ్ళు ఆపుకున్నారంట. సో ఆ విధంగా అయితే పందులు అయితే అట్లున్నాయి. ఇక ఇది మన వీడియో, ఈ ఆడి వీడియో. మన వీడియోలు చాలామందికి రీచ్ అవుతున్నాయి, ఎంతమందికి రీచ్ అవుతున్నాయి నాకైతే తెలియట్లేదు. కొంతమంది అయితే రియాక్ట్ అవుతున్నారు. సో నెంబర్ అయితే చాలామంది అడుగుతున్నారు. నెంబర్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే చేసే ప్రతి ఒక్కరు టైం పాస్ చేస్తున్నారు వీడియోలలో. ఏదైనా పందుల వీడియోలు పెడితేనేమో ఆ పందుల వీడియోలు పెట్టి వీడియోలు మన పైసలు ఇంత అవుతున్నాయి అని చెప్తే కథం వాళ్ళు మళ్ళీ ఫోన్ చేయట్లేరు, ఎందుకో ఏమో అర్థం కావట్లేదు. వాటికి అంత రేటా వీటికి ఎంత రేటా అని అంటున్నారు.
నాదేముందన్న, నేను ఉన్నదే చెప్తున్నా, వాళ్ళు నాకు చెప్పారు, నేను నీకు చెప్తున్నా. దాంట్లో నాదేముందంటే చాలామంది అయితే ఒక్కోసారి అయితే నేను ఆ మాల్ దగ్గర కొంతమందిని అయితే తీసుకెళ్ళిన, తీసుకెళ్తే డైరెక్ట్ వాళ్ళు చెప్పిన రేటుకి నేను మాట్లాడుతున్న రేటుకి చాలా డిఫరెంట్ అయిపోయింది. సో వాళ్ళ నోటి నుంచే అసలు ఏం చెప్తున్నారు, ఎట్లా చెప్తున్నారు రేట్లు అని చెప్పిద్దామని తీసుకెళ్ళిపోయినా. అప్పుడు తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళు అంటున్నారు, తమ్ముడు నువ్వు చెప్పింది నిజమేరా, నిజమే తమ్ముడు, ఇంట్లో చెప్తున్నారు ఏంది అసలు ఇక్కడ ఎక్కడ లేని రేట్లు చెప్తున్నారు అని అన్నారు. సో ఆ విధంగా ఉంటుంది అన్నమాట. నాతోటి ఫోన్ చేసినప్పుడు టైంపాస్ చేయకండి, ఏదైనా ఉంటే క్లియర్గా మాట్లాడుకోండి, క్లియర్గా తీసేసుకోండి అన్నమాట. Thanks for watching, love you for all.